Welcome to Delicious Recipes by Sushma. ఈరోజు ఏడు రోజుల రోటి పచ్చళ్ళల్లో ఐదో రోజు మామిడికాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. సో ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ కదండి, దీంతో రోటి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. మామిడికాయ ఒకటి పచ్చి మామిడికాయ తొక్కు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండ్ కొద్దిగా నానబెట్టిన చింతపండు. సో మొదట పచ్చిమిరపకాయలు కావలసినంత ఉప్పు వేసుకొని రోట్లో దంచేసుకోండి. సో నేను ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీ పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టుగా అండ్ మామిడికాయ పులుపు తగ్గట్టుగా మీకు కారం పడుతుంది. సో నాది మామిడికాయ చాలా పుల్లగా ఉంది, సో అందుకే నేను పచ్చిమిర్చి ఒక టెన్ తీసుకున్నాను. సో మొదట ఇది బాగా మెత్తగా దంచేసుకోవాలి, ఎక్కడ పచ్చిమిర్చి ముక్కలుగా తగలకూడదు. సో మీరు ఇట్లా కల్లుప్పు వేసేసుకొని పచ్చిమిర్చి ఇలా బాగా మెత్తగా ఫైన్గా దంచేసేసుకోండి. సో ఇది దంచుకున్నాక మనం నానబెట్టుకున్న చింతపండు చూడండి, కొద్దిగా ఆల్రెడీ మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు ఎక్కువ పడదు, కానీ చింతపండు టేస్ట్ కూడా యాడ్ అయితే బాగుంటుంది. సో అది వేసుకొని అది దంచేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని అండ్ మామిడికాయ ముక్కలు వేసుకొని ఇది కూడా దంచేసుకోండి. ఇది మెత్తగా అవసరం లేదు, కొంచెం నలిగి నలిగినట్టుగా, అలా అని మరీ ముక్కలుగా ఉంచొద్దు, మీకు టేస్ట్ అర్థం కాదు. సో ఇలాగా కొంచెం ముక్కలుగా లైట్గా ముక్కలు అక్కలక్కడ తగిలేలాగా దంచుకోండి. సో ఇంతే అండి. సో మీకు మామిడికాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ. చాలా ఈజీ కదండి. సో ఇందులో మనం ముందుగా వేపుకోవాల్సిన ఈ పచ్చడికి వేపుకోవాల్సినవి కూడా ఏమీ లేవు, జస్ట్ పచ్చిమిర్చి మామిడికాయ దంచేసుకుంటే చాలు. ఇంకా లాస్ట్లో మనం పచ్చడికి పోపు కోసం బాండల్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండ్ ఎండుమిర్చి ఒకటి తుంచుకోండి. మీ మామిడికాయ సైజుని బట్టి ఎక్కువ చేసుకుంటే ఎండుమిర్చి ఒక రెండు మూడు తుంచుకోవచ్చు. సో కరేపాకు. సో ఇవన్నీ వేగాక కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇది చాలా టేస్ట్ ఇస్తుంది, స్కిప్ చేయొద్దు. ఎంత ఒక్క చిటికెడు ఇంగువ వేసేసి వేపుకొని ఇంకా మీరు పోపు దించేయడమే. సో ఇది పచ్చడిలో వేసేసుకోండి. అంతే అండి, మన మామిడికాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోయింది. సో ఈ సీజన్లో ఈ మామిడికాయ పచ్చడి వదులుకోకుండా మనం ఎండుమిర్చితో ఒకసారి, ఇలా పచ్చిమిర్చితో ఒకసారి చేసుకుని తిన్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సో నా మిగతా రోటి పచ్చళ్ళు కూడా ఫోర్ డేస్ రోటి పచ్చళ్ళు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఆ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ చెక్ it out. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.